మానుకోట కేంద్రీయ విద్యాలయంపైన ప్రజాప్రతినిధుల పట్టింపు లేదని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహబూబాబాద్ లాంటి గిరిజన ప్రాంతంలో సెంట్రల్ సిలబస్ అందిస్తున్న ఏకైక విద్యాలయం కేంద్రీయ విద్యాలయం. సుమారు 11 సంవత్సరాల నుండి పర్మినెంట్ బిల్డింగ్ లేదు, ఇంటర్మీడియట్ విద్యాలయం అప్డేట్ కాలేదు. ఇప్పటికే ఇందులో చదువుకున్న 3 10వ తరగతి విద్యార్థుల బ్యాచ్ ఇంటర్ విద్య లేకపోవడంతో ఇతర ప్రాంతాలకు వెళ్లి చదువుకోవాల్సిన పరిస్థితి ఉంది. కేంద్రీయ విద్యాలయం కొరకు సూచించిన స్థలంలో ఇంతవరకు బిల్డింగ్ కొరకు నిధులు మంజూరు కాలేదు. తాజాగా కేంద్రీయ విద్యాలయం కొరకు సూచించిన స్థలంలో పోలీస్ హెడ్ క్వార్టర్స్ నిర్మించారని తెలుస్తుంది. మహబూబాబాద్ లాంటి గిరిజన ప్రాంతంలో సెంట్రల్ సిలబస్ విద్యను అందిస్తున్న కేంద్రీయ విద్యాలయం అభివృద్ధి పట్ల అటు అధికారులు గాని ఇటు ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు గాని ఎటువంటి పట్టింపు లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. వెంటనే ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని కోరుతున్నారు.